మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, స్వాతంత్ర దినోత్సవ కానుక పదివేల రూపాయలు ఒక్కొక్కరికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Telangana ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో పదో తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ కానుక ప్రకటించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ ఉత్తర్వులు జారీ చేశారు. టెన్త్, ఇంటర్ ఎగ్జామ్స్లో జిల్లా టాపర్లుగా నిలిచిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహకం అందించనున్నారు. ప్రతి జిల్లాలో పదో తరగతిలో టాపర్లుగా నిలిచిన ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఇంటర్మీడియట్లో టాపర్లుగా నిలిచిన ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఒక్కొక్కరికి పదివేల చొప్పున నగదు బహుమతిని అందజేయనున్నారు. అంటే ప్రతి జిల్లాలో మొత్తం ఎనిమిది మంది విద్యార్థులు ఈ నగదు ప్రోత్సాహానికి పొందుతారు. అయితే ఈ విద్యార్థులకు ఆయా జిల్లాలోని జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలో సత్కరించి ప్రశంసా పత్రాలతో పాటు నగదు బహుమతిని అందజేయనున్నారు. పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నడిచే మోడల్ స్కూళ్ళు, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలు, జనరల్ గురుకులాల్లో ఇంటర్ విద్య చదివే విద్యార్థులను మాత్రమే ఈ నగదు బహుమతులకు పరిగణనలోకి తీసుకుంటారు. ఈ విద్యా సంస్థల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచే జిల్లా టాపర్లుగా గెల్ నిలిచిన విద్యార్థులను జాబితాను సిద్ధం చేసి ఈ సత్కార కార్యక్రమం నిర్వహించారు నిర్వహిస్తారు. ఈ విధంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులను ప్రోత్సహించడం ద్వారా నాణ్యమైన విద్య పట్ల మరింత ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఆలోచన చాలా బాగా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Follow for more videos. Subscribe.